హలో అండి, welcome to my channel. నేను మీ saikishore. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేసేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి, నచ్చితే కనుక షేర్ చేసేయండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న పొలిపాడ్యమి జరిగింది కదా, అంటే మనకి కార్తీక మాసం కంప్లీట్ అయిపోయి అమావాస్య అయిన మర్నాడు పొలిపాడ్యమి అనేది వస్తుందన్నమాట. ఆ రోజు తీసిన వీడియో అనమాట. అంటే మొన్న బుధవారం రోజు షూట్ చేసింది. యాక్చువల్గా ఈ కార్తీక మాసం నెలంతా కూడా పూజ చేసిన వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో నేనైతే ఈ నెలంతా పూజ చేయలేదన్నమాట. నార్మల్గా కార్తీక సోమవారాలు, అలాగే కార్తీక పౌర్ణమి, అలా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డేస్ వరకే చేశాను అనమాట. సో నెలంతా అయితే చేయలేకపోయాను ఈసారి. సో అందుకని పొలిపాడ్యమి పూజ అయితే కంపల్సరీ జరుపుకోవాలని చేసుకుంటున్నాను. అంటే నార్మల్గా ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటాను, కానీ ఈసారి ఏంటంటే ఇంకా నెలంతా కూడా చేయలేదు కదా, కంపల్సరీ అయినా చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ పొలిపాడ్యమి పూజ అనేది ఇంటి దగ్గర కంటే ఎక్కువ నదీ స్నానానికి వెళ్ళి అక్కడ నదిలో స్నానం చేసి ఇంకా అక్కడే పూజ అవన్నీ చేసుకొని ఈ దీపాలు అనేవి నదుల్లో వదులుతారనమాట. సో నాకు తెలిసి నేను ఎక్కువ అలానే చూసాను. ఇంకా కాకపోతే కుదరని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర చేసుకుంటారనమాట. మేమైతే ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా ఇంటి దగ్గరలో చిన్న కాలువల్లాగా ఉంటాయి, సో అక్కడికి వెళ్ళి చేసుకునే వాళ్ళం. కానీ ఒక టూ ఇయర్స్ నుంచి కంపల్సరీ ఇలా కార్తీక మాసం స్టార్టింగ్ దగ్గర నుండే ఆ కాలువలు అనేది కట్టేస్తున్నారనమాట. సో వాటర్ అనేది ఎక్కువ ఉండట్లేదు, ఇంకా అందుకని మేము మానేసాము, ఇంకా ఇంటి దగ్గరే చేసుకుంటున్నాం అనమాట. కానీ మేము కృష్ణానది దగ్గరికి వెళ్ళాలి అంటే ఒక ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ అమ్మవారి టెంపుల్ ఉంది కదా, దుర్గమ్మ తల్లిది, సో అక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. కాకపోతే అంత మార్నింగ్ టైంలో ఒక్కళ్ళమే వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. సో ఎవరైనా తోడు ఉంటే వెళ్ళొచ్చు, కానీ ఒక్కళ్ళమే వెళ్ళాలంటే అవ్వదు. సో మా వారు తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు, కానీ మళ్ళీ మా బుడ్డోడు ఒక్కడే ఉండిపోతాడు. కాకపోతే మళ్ళీ అంత మార్నింగ్ టైంలో చల్లో తీసుకెళ్ళాలంటే మళ్ళీ వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఇలా ఇంటి దగ్గరే చేసుకుంటున్నాను. సో చూడాలి, నెక్స్ట్ ఇయర్ కానీ తర్వాత కానీ వెళ్ళడానికైతే ట్రై చేయాలి. సో ప్రస్తుతానికైతే ఇంటి దగ్గరే చేసుకుంటున్నాను అనమాట. అది కూడా ఎప్పుడు నేను తులసి కోట దగ్గర చేసుకునేదాన్ని. సో ఈసారి ఎందుకనో నాకు ఇలా ఈశాన్యం మూల చేసుకోవాలనిపించింది. అందులోనూ ఏంటంటే తులసమ్మ దగ్గర మాకు అసలు ప్లేస్ ఎక్కువ లేదనమాట. సో నాకు అసలు చేయడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ అంటే ఇలా బేషన్లో వాటర్ పోసి పెట్టుకుంటున్నాం కదా, అంటే పూజ ఒక పక్క అయిపోతుంది, మళ్ళీ ఇదొక పక్కన పెట్టుకోవాల్సి వస్తుంది, అలాగా కొంచెం ఇబ్బంది అవుతుంది కూర్చోవడానికి అదంతా కూడా. సో ఇక్కడైతే కొంచెం కూర్చోవడానికి కూడా బాగుంది అని చెప్పేసి ఇలా ఈశాన్యం మూల కూడా కలిసి వస్తుంది కదా అని చెప్పి ఇక్కడైతే చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా ఇదంతా కూడా క్లీన్ చేసేసుకొని కింద కొంచెం పసుపు అయితే రాసాను అనమాట.
సో కొంచెం నిండుగా ఉంటుందని చెప్పి అలా పసుపు రాసి దాని మీద బియ్య పిండితో ఇలా ముగ్గు వేసుకొని సో దాంట్లో పసుపు కుంకుమతో ఇలా అయితే వేసుకున్నాను. ఇంకా అలాగే గౌరమ్మని విఘ్నేశ్వరుని అయితే చేసి ఇంకా విఘ్నేశ్వరుడికి జంజం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఇందాక బేషన్ చూపించాను కదండి, సో నేను వచ్చేసి అందులో వాటర్ పోసి వెలిగిస్తున్నాను కదా. సో అంటే దీపాలు అనేవి అందులో వదులుతున్నాను కాబట్టి సో అది బాగా వాష్ చేసేసుకొని దానికి కూడా కొంచెం పసుపు రాసి బొట్టు అవన్నీ కూడా పెట్టుకున్నాను. ఇంకా వాటర్ కూడా మంచి వాటర్ పోసేసుకొని అందులో కూడా కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, కొన్ని పువ్వులు వేసి వాటిని కూడా రెడీ చేసేసాను అనమాట. సో ఇందాక చూసారు కదా, సో అలా రెడీ చేసేసుకొని ఇంకా ఇక్కడైతే పూజ దగ్గర స్టార్ట్ చేసేసుకుంటున్నాను. సో అలాగే ఇంకా ఇక్కడ గౌరమ్మని విఘ్నేశ్వరిని రెండు అయితే చేసుకోవాలంటండి. సో అంటే నాకు తెలిసి ఎప్పుడు ఒక్కటే చేసుకుంటాం ఎక్కడ పూజ చేసినా. సో ఇక్కడైతే మరి రెండు చేసుకోవాలంట. సో మా వదిన చెప్పారు, అందుకని చెప్పి రెండు చేసుకొని ఇంకా రెండింటి దగ్గర ప్రసాదాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నేనైతే నైట్ చాలా త్వరగా లేవాలి అని చెప్పేసి అలారం త్రీకి పెట్టుకున్నాను అనమాట. సో త్రీకి పెట్టుకుంటే అదల్లా ఫోర్ అయిపోయింది. ఫోర్కి మెలకు వచ్చింది నాకు సడన్గా, అలారం మోగిన సౌండ్ కూడా వినిపించలేదు. ఇంకా మార్నింగ్ అయితే అసలు చాలా హడావిడి అయిపోయింది అనమాట. యాక్చువల్గా ఏంటంటే ముందుగానే ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో చేసుకుంటాము. సో ఈసారి ఏంటంటే ఇక్కడే లేట్ అయిపోతుందేమో అనిపించేసింది, కానీ ఇంకా అన్నీ కూడా చాలా త్వరగానే ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఇంకా ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ కూడా మార్నింగే పెట్టుకునేసరికి లేట్ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ ఇంకా చాలా త్వరగానే చేసేసుకున్నాను. ఇంకా ఫైవ్ థర్టీ కల్లా నా పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే ఇది కూడా చీకట్లోనే చేసుకుంటారు, అంటే వెలుతురు రాకముందే నక్షత్రాలు ఉన్నప్పుడే చేసుకుంటారనమాట. కానీ ఈసారి మాత్రం నిజంగా చాలా భయం వేసింది. సో నా పూజ అయ్యేసరికి ఎక్కడ వెలుతురు వచ్చేస్తుందో, వెలుతురులో చేస్తానేమో పూజ అనిపించింది అనమాట. సో మార్నింగ్ కొంచెం లేట్గా లేచేసరికి, కానీ ఫైవ్ థర్టీ కల్లా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ కొంచెం ఫాస్ట్గా చేసేసుకున్నా పూజ దగ్గరికి వచ్చేసరికి టైం అయితే చాలా ఉందిలే అని చెప్పేసి చాలా నిదానంగానే చేసుకున్నాను పూజ మాత్రం. సో అంటే మళ్ళీ ఫాస్ట్గా చేసుకున్నా సరే మళ్ళీ ఒకటి ఏదైనా మిస్ అయినా మళ్ళీ అది అలా గిల్టీ ఫీలింగ్ ఉండిపోతుందని చెప్పేసి పూజ దగ్గర మాత్రం నిదానంగానే చేసుకుంటాను. సో అలాగే ఇందాక అరటి డొప్పలో వెలిగించాను కదా, సో ఒత్తులు అనేవి ఇక్కడ వచ్చేసి ముప్పై మూడు ఒత్తులు అయితే వెలిగిస్తారండి. అవి కూడా గుబ్బ ఒత్తులు అంటారు కదా, అంటే బారుగా ఉండే ఒత్తులు కాకుండా రౌండ్గా గుబ్బ ఒత్తులు అని చెప్పేసి ఈ కార్తీక మాసం నెలంతా కూడా వీటితోనే వెలిగిస్తారు ఇంట్లో పూజలు చేసుకున్నా కూడా. ఇంకా వాటినే నైట్ నెయ్యిలో అయితే నానబెట్టేసుకున్నాను. అవి కూడా లెక్క ఉంటుందన్నమాట, ముప్పై ఒకటి లేదా ముప్పై మూడు వెలిగిస్తారు. అంటే ఈ నెలంతా పూజ చేయని వాళ్ళు సో ముప్పై ఒకటి కానీ ముప్పై మూడు కానీ వెలిగిస్తారనమాట. సో నేనైతే ముప్పై మూడు పెట్టుకున్నాను. ఇంకా అవి అరటి డొప్పలో వెలిగించేసి, అంటే అరటి డొప్ప కూడా కొంచెం పసుపు కుంకుమ రాసి, అంటే ఒకసారి క్లీన్ చేసుకొని దానికి కూడా పసుపు కుంకుమ రాసి అందులో కొంచెం పూలు అక్షంతలు ఒక పక్కన కొంచెం ప్రసాదం కూడా పెడతారనమాట. సో మా సైడ్ అయితే మేము అందుకని అందులో కొంచెం అటు ఇటు కూడా కొంచెం ప్రసాదం పెట్టేసి ఇంకా దీపాలు అయితే వెలిగించేసి ఇలా నదిలో అయితే వదులుతామన్నమాట. ఇంకా నేనైతే ఇలా బేషన్లో వాటర్ పోసి ఇందులో అయితే వెలిగించేసాను. సో ఇంకా ఈ ఇయర్ అయితే మా పొలిపాడ్యమి పూజ అనేది ఇలా జరిగింది. సో ఇంకా ఇక్కడైతే ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే కొంచెం పాలు పొంగించుకొని ఇంకా ఇంట్లో కూడా దీపారాధన చేసుకున్నాను అనమాట. సో ఇంకా అదంతా వీడియో తీయలేదు, ఇక్కడ వరకే తీసాను నేను. సో ఇదండి మా పొలిపాడ్యమి పూజ అనేది ఇలా జరిగిందనమాట. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఉంటాను మరి, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే కలుద్దాం. Please support me. Bye.